సహాయము వరద బాధితుల్ని వాళ్ళని పరామర్శించేది కూడా చేతగానోడివి నువ్వు. నీకెంతసేపు రాజకీయం, మేము దోచుకునేది పోయిందేనని రాష్ట్రపతి పాలన రావాలా? ప్రజలు నీకు పదకొండు సీట్లు ఇచ్చి నిన్ను ఇంటికి పంపిస్తే నూట అరవై ఒక్క సీట్లు కూటమికి ఇస్తే రాష్ట్రపతి పాలన వచ్చేయాలంట, ఈయన పోయి ముఖ్యమంత్రి కావాలంట. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ టైంలో నీ వల్ల జరిగిన ఈ రాష్ట్రంలో రెండు శాఖలు మూతపడ్డాయి. ఒకటి నీటిపారుదల శాఖ ఇరిగేషన్, రెండు వ్యవసాయ శాఖ అగ్రికల్చర్. ఈ రెండు మూతేసావు. కోస్టల్ ప్రాంతంలో ఇరిగేషన్ని ముంచేసేసావు కోస్టల్ ప్రాంతంలో. నువ్వు మాట్లాడతావా చంద్రబాబు నాయుడు గారి గురించి? నేను చెప్తున్నాను, ఇప్పటికే రెండు శాఖలు మూతపడ్డాయి నీ టైంలో. డ్యాన్స్ మాస్టర్స్, రికార్డ్ డ్యాన్స్ మాస్టర్స్ని ఇరిగేషన్ మినిస్టర్స్ చేస్తే ఆయన డ్యాన్సులు వేసుకొని జరిగిపోయా గ్రూప్ డ్యాన్సులు. ఇంకా ఇరిగేషన్ అంటే ఎవడికి తెలుసు? ఎవడు చూడాలా? తమరికి సమీక్ష చేసే ప్యాలెస్లో కూర్చొని సమీక్ష చేసే పబ్జి ఆడుకుంటా కూర్చుంటావు నువ్వు. ఒక నువ్వుగా మంత్రిగా చెప్పుకునేదానికి కదే టపాసులు కాలుస్తారంట. వరద ప్రాంతం, వరద బాధితులను చూడడానికి పోతే టపాసులు కాలుస్తారా? ముద్దులు పెట్టుకుంటావా? ముద్దులు పెట్టుకుంటావా? కొంచెం అన్నా సిగ్గుండబడలే? కొంచెం అన్నా సిగ్గుండబడలే? మొత్తం మీద ఒక్క రోజు ఫిఫ్టీన్ సెంటీమీటర్స్, నూట యాభై మిల్లీమీటర్లు, నలభై ఏడు వేల క్యూసెక్స్ వదిలి అతలాకుతలమైన పరిస్థితుల్లో ఆ ఏలేరు రిజర్వాయరు బ్రీచ్ కాకుండా దాన్ని కంట్రోల్ చేసిన మేనేజ్మెంట్ని, ఆ ఇంజనీర్లని అప్రిషియేట్ చేయాల్సింది పోయి అక్కడ వచ్చి వరదలు, కృష్ణానది వరదలు చంద్రబాబు వల్ల నష్టం అంటావు, ఇప్పుడు ఏలేరుది చంద్రబాబు వల్ల నష్టం అంటావు. రెండు రాష్ట్రాలు మునిగిపోయి ఉంటే రెండు రాష్ట్రాలు నువ్వేం మాట్లాడుతున్నావు అసలు? నీకు అసలు కామన్ సెన్స్ ఉందా? నిన్నేమనాలా? మ్యాడ్ అనాలా? సైకో అనాలనా? ఏమనాలా? పిచ్చి ముదిరిపోయింది జగన్మోహన్ రెడ్డి, పిచ్చి ముదిరిపోయింది. వేల క్యూసెక్స్ ప్రవాహాన్ని, ఆ కాలువ ప్రవాహాన్ని డెబ్బై వేలు చేసేదానికి రెండు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు టెండర్స్ పిలిస్తే దాన్ని మూల కూర్చోబెట్టినప్పుడే man made mistake, Jagan made mistake. Jaganmohan Reddy కొంపలు ముంచావు నువ్వు, కొంపలు ముంచావు. ఆ రోజు చూస్తే ఇదే మాట్లాడతావు. అంత పెద్ద వరద వస్తే చంద్రబాబు ఇళ్ళని కా ఇళ్ళుని కాపాడు. అరే చంద్రబాబు నాయుడు ఒక రోల్ మోడల్గా నిలిచాడని చెప్పి ఈరోజు దేశమంతా మాట్లాడుకుంటుందే. ఆ వయసులో పోయి బురదలో, నీళ్ళల్లో, ట్రాక్టర్లలో, జేసీబీ మీద ఎక్కి తిరిగి పది రోజులు ఇల్లు వదిలిపెట్టి జనం మధ్య, బాధితుల మధ్య ఉన్నాడయ్యా, జనం మధ్య. అది చంద్రబాబు. నీ మాదిరిగా ప్యాలెస్కి పరిమితమైనవాడు కాదు. ఈరోజు అంటే కోటి రూపాయలు ఈయన విరాళం అంట జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఏం చెప్తారు? దేశంలో రెండు రాజకీయ కుటుంబాలు రిచెస్ట్. ఒకటి శరద్ పవార్ శరద్ పవార్ కుటుంబం ఐదు లక్షల కోట్లు, రెండు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబం మూడున్నర లక్ష కోట్లు. ఒకటి ఐదు లక్షలు, ఒకటి మూడున్నర లక్ష. వీళ్ళిద్దరు కలిస్తే అంబానీలు అదానీలు చాలరు. మూడో ఒక ఆయన ఉండాలే, మూడో ఒక ఆయన రెండు వందల లక్ష కోట్లు ఉన్నాయి. నువ్వు వెయ్యి కోట్లు ఇస్తావా? వేల కోట్ల నష్టం జరిగితే, సారీ కోటి రూపాయలు ఇస్తావా? కోటి చెప్పుకునే దానికన్నా సిగ్గుండబడలే. అందుకని ఇది ఇది hundred percent Jaganmohan Reddy mistake. Man made అంటే Jagan made, Jagan made mistake, Jagan made mistake, వేరే వాళ్ళు కాదు. అక్కడ అక్కడ మంత్రులు, అధికారులు, రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అందరూ పోయి అక్కడ ఇక్కడున్న జాయింట్ కలెక్టర్లు, ఎంఆర్ఓలు అందరూ పోయేసేసి రాత్రింబోళ్ళు అక్కడ పనిచేశారు. వాళ్ళందరినీ వరదలు వచ్చిన దానికి బాధితులుగా బాధ మనం పూర్తిగా తీర్చలేం. ప్రభుత్వాలు ఆదుకుంటాయి. దాంట్లో అందరూ ఎంతో ముఖ్యమంత్రి నుంచి కింద వరకు, కిందుండే రెవెన్యూ సిబ్బంది, పోలీసులు, మిగతా డిపార్ట్మెంట్స్ వరకు వాళ్ళు అవిశ్రాంతంగా కృషి చేశారు. వాళ్ళు చెప్పినారు మొన్న ఢిల్లీలో వరదలు వచ్చినప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు ఒక ముఖ్యమంత్రి ఏ విధంగా ప్రజల్ని ఆదుకునేదానికి, బాధితులను ఆదుకునేదానికి చెయ్యాలనే దానికి ఒక ఎగ్జాంపుల్గా చంద్రబాబు నాయుడు గారు మిగిలేరు అని చెప్పి చెప్పారు. నువ్వేంటంటే ఒక పదమూడు కేసుల్లో ముద్దాయిగా లక్షల కోట్లు దోచుకునే దాంట్లో రోల్ మోడల్గా మిగిలావు నువ్వు జగన్మోహన్ రెడ్డి. ఎంతసేపు చంద్రబాబుని తిట్టడమేనా? మూడు నెలలు కాలేదయ్యా, అంత పెద్ద వరదలు వచ్చినాయి.